బిడ్డ, ఇప్పుడు పాపని పెళ్లి చేస్తున్నాం కదా, ఎవడెవడో వస్తాడు కానీ కస్మానమోడు.
చెప్పు.
ఎందుకంటే పెళ్లి కొడుకు చుట్టాలు చాలా మంది వచ్చేటట్లున్నారు. మళ్ళీ తక్కువ పడితే కష్టమప్పా. మనం చూడప్పా, తిండిలో మాత్రము ఏ మాట లోటు చూడుకోకుండా చూడు.
సరే తాలూకు గారు.
ఇగో బయటోడు ఎవడన్నా వచ్చినాడు అనుకో, వాడు నిలబెట్టేసారా.
నిలబె ఖచ్చితంగా నిలబెడతావా?
సరేనా? ఓకే.
అన్న అన్న, నమస్తే అన్న.
ఎవరు నువ్వు? నాకు నమస్తే పెడుతున్నావా?
ఏమి?
కా నువ్వు ఎవరు తాలూకు వచ్చినావా?
మాది ఈ తాలూకేనాయా. ఇందుకే నువ్వు ఎవరి తరపున చెప్పు.
నేను పెళ్లి కూతురు అన్నయ్య కానీ.
పెళ్లి కూతురు అన్నాయి కదా నువ్వు. అంటే ఆ రోజు మంచి మాట రోజు నువ్వు రాలేదా?
వచ్చినాను, నువ్వు కనపడలేదులే.
అయ్యో, కాదు కాదు, నేను కొంచెం పనుండి గబక్కన వచ్చి బూతిని వెళ్ళిపోతే ఫోటో దిగేంత టైం కూడా ఉండలేదు. కాదు, మేము దూర బంధువులు, ఎప్పుడైనా దూరంగా ఏదో ఫంక్షన్ లో ఉంటేనే వస్తాము. మాట అంటే రావాలంటే ఖర్చులు ఎక్కువ కదా. కాదు, వాళ్ళు ఎవరో వస్తున్నారు చూడు.
సరే సరే. ఇది వీడు దూరం చుట్టమంటున్నాడు, వీడు అంత ఆలోచన చేయాలబ్బా. వీడు పోయినాడు లోపలికే, చూసొస్తాము అన్నీ.
ఏయ్,
తాలూకు వచ్చినా నువ్వా?
ఎవరి తాలూకా ఎవరి తాలూకా అని పడ్డా నువ్వే మంచి చెప్పేది. నేను మీ బంధువు కాదు భాయ్, పెళ్లి కొడుకు వాళ్ళ బంధువుల తరపున.
మళ్ళీ అయినా కూడా నాకు మా వాడే అసలు మా దిక్కోడే కాదు నువ్వు.
ఇప్పుడు
ఉదురుకూడు తినకొచ్చి ఇన్ని మాటలు మాట్లాడతావు నువ్వు.
ఏం ఉద్దరు కొడుకు ఇద్దరు కూడా అంటావు ఏమి?
మళ్ళీ ఉదురుకూడు తినకొచ్చినాడు, ఇదేం ధర్మశాస్త్రం అనుకున్నావా? పెళ్ళే కనీసం ముయ్యన పెట్టినావా నువ్వు?
ఏయ్ ముయ్యంది భయ్ ముయ్యి.
మళ్ళీ
లే, మా ఇంట వంట ముయ్యి లేదు లే. కనీసం నా పెళ్లి కూడా నిన్ను ముయ్యి పెట్టు.
ఆరా దున్నుపోతున్నట్లు తిని తట్లు తట్లు తిని జోలో దూరుకొని ఆ ఉదురుకూడు తినుకొని ధర్మశాస్త్రం అనుకుంటావు అయితే కనీసం ముయ్యి పెట్టలేదు నువ్వు.
ఏలే ఏమి
ముయ్యి పెట్టుకోకుండా ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు నువ్వు.
పెళ్ళని తర్వాత తినేకే వచ్చేది. ఎవడైనా కానీ తినేకే వచ్చేది. వస్తా అంటారు. దానికన్నా మీరేం పెళ్లి లే. మీ కొంపల్లో ఎప్పుడైనా పెళ్లిళ్ళు చేసినారా?
చేసిందాక మళ్ళీ బాగా కడుపు నిండా తిని ఊరు దున్నిపోతా అట్లా సంచి జోలే దూరుకొని పోతున్నాను.
ఎవరిలే దున్నపోతు.
అన్ని
లే లే లే, యా పెళ్లిలో కూడా మీలాగా గడపల కాడ కాపలా కాసు ఉండే నా వాళ్ళు చూడలేదులే నేను.
పెండ్లు కూతురు. ఏ నన్నే కొడతా, మా వాళ్ళు ఫోన్ చేస్తాను మా నాయనకి. ఏ చుండా,
ఎవరిని ఫోన్ చేస్తావు?
హలో నానా, వీడు బరగొట్టి తిన్నట్టు తిని వీడు నాకే ఎదురు తిరుగుతున్నాడు. జల్లిరా అండి నేనే. జల్లిరా. వీడే చూడు తిని బాగా కడుపు నిండా దున్నిపోతున్నట్టు తిని జోబులు నింపుకొని పోతున్నాను నాన్న. వీడు వీడు ఎవరు పెన్లు?
ఏ సరిగా మాట్లాడా.
పెళ్ళిళ్ళకి వచ్చినాం.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
నేనా? నేను చైతి చైతి ఉండు.
ఏమే మమ్మల్ని కట్టు సార్.
కాదయా, మేము పెళ్లి కొడుకు బంధువులు, మాకు మర్యాద ఇవ్వాలి. ఆ పెళ్లి కూతురు మీరు ఏందో అంత రెచ్చిపోతున్నారు.
ఏం బావా, వాడు నీ తాలూకు అంటున్నాడు, వాడేనా నీ తాలూకోడేనా వాడు?
ఎవరబ్బా ఎవరబ్బా, ఎవరు తలగనా? నేను ఎప్పుడు చూడలేదు అతను. ఏమో బావా, వాడైతే మనవాడు కాదు, మన బంధువు కాదు, నేను ఎప్పుడు చూడలేదు కూడా. ఇంతమంది చెప్తున్నాను.
నేను పెళ్లి కొడుకు తాలూకా బంధువా అంటే ఈ అప్పునే ఉన్నది వచ్చి ఎవరు మీ తాలూకా అంటే ఎవరు అంటాడు.
కాదే లేవు, పుండక ముఖమోడా, పెండ్లి కొడుకు తండ్రి.
అయ్యో
పెళ్లి కొడుకు తండ్రా?
అయ్యో, ఎవరు బంధువు అబ్బాయి నువ్వు? ఎవరు తలగనేనా? చెప్పునైనా చెప్పునైనా, ఏ సిగ్గుపడి చెప్పు, ఏం కాదులే చెప్పు. ఏం తొందరపడదు, కంగారు పడదు, చెప్పు నైనా. ఎవరు చెప్పు, మీ నాయన ఎవరు, అమ్మ ఎవరు, మీ యాగోత్రం చెప్పు నైనా, అవన్నీ చెప్పేసి. ఎవరైనా అబ్బాయి తెలియదు నాకే బావా. ఎవరు ఈ పిల్లోడు మాకు చూడలే, ఈ పిల్లోడు ఊరు చూడలే, ఏం తెలియదు నాకు, ఎవరు తెలియదు.
దొంగ నా కొడుకులు. అరే పెళ్ళిళ్ళకి వచ్చి మీరు ప్లేట్లు అవి దొంగతనం చేసేస్తే కానీ వచ్చి వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్పుకుంటా మా దీంట్లో పెళ్ళిళ్ళకి వస్తారా మీరు?
ఇలాంటి వాళ్ళే చూడ, జోవిల్ నిండా దూరుకొని దూరుకొని పోతున్నాడు వీడు.
సరే జోబులు తెచ్చారా?
ఏయ్
వీడు దొంగనాలు ఉన్నట్లున్నాడు వీడు.
సరే చెక్ చేయి.
లే జోబులో నుంచి తీలే గట్టిగా.
ఏంది?
జోబులో ఏమేమి అన్ని దూర్చుకొని పెన్నెళ్ళకి వచ్చి దొంగతనం చేసేకి వస్తావా?
మళ్ళీ ఏంద్రా ఇది?
ఏ వీడు మా బంధువే కాదు, వీడు ఏమి, వీడు ఎట్లా వచ్చే ఎట్లా కొట్టుకుని మా బంధువు అని చెప్పినాడు నాకు.
అదే కదా వచ్చిన ఇట్లా నా కొడుకు చాలా మంది ఉంటారు దొంగ నా కొడుకులు.
నువ్వేమనుకుంటావు, నా బంధువు అంటే నాకు మర్యాద ఉంటుందా?
మళ్ళీ అదే కదా వాడు నీ పేరు చెప్పిన దానికి
నేనే 10 మందిలో తిరిగేవాడు నేను, వాడు నా బంధువు అంటే చెప్పినాడు అని వాడు ఎవడు కనిపెట్ట పట్టుకోవాలి వాడిని.
అదేనాప్పా.
వాడు ఆ ఊరు ఏం కథ, వాడిని మాత్రం విడిచిపెట్టద్దు.
నేను నీ మల్లికార్జున జై రా, దంచ ఏం చూసావు లేదు ఏయ్ నా కొడుకుని, ఏయ్ నా కొడుకు ఏయ్
లే నేను అప్పటి నుంచి చెప్తున్నా వీడు మనోడు కాదని.
ఏయ్ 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 ఏయ్
పెన్నెళ్ళకి ఇట్లా అంతా వచ్చి కొట్టు వీడు వాట్లా.
కొడుక, మళ్ళా ఇంకోసారి ఏరియాలో కనిపించదురా.
పడు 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 పడు. యాభై ప్రాణం పోయి మళ్ళీ. అయ్యో అయ్యో, మళ్ళీ ఏమైనా జరం చేస్తే మళ్ళీ ఇబ్బంది, పైపు ఏమైనా చేస్తే మళ్ళీ అందరికీ వచ్చి తలకాయకి వదిలిపెట్టు.
ఇంకోసారి ఇట్లా పెన్నెళ్ళకి వస్తే నీకు అయితే దెబ్బలు.
ఇప్పుడైనా చెప్పబ్బా, ఎవరు నువ్వు? నిజాలు ఊరికి దెబ్బలు తింటివి నేనా? చెప్పు, ఎవరు ఏం సిగ్గుపడ చెప్పు నేనా?
కాదు ముసలోడా, ఎవరు తాలూకా ఎవరు తాలూకా అంటే పెళ్లి కొడుకోళ్ళు పెళ్లి కొడుకోళ్ళు అంటే నీ గంట ఏమైనా పోతుందా మా పిల్లోడా అంటే?
చెప్పు, నేనేం చేశాను? నువ్వు చేసిన పని కదా. లడ్డు బుంజులు నీకు ఎవరు ఇచ్చినారు చెప్పు, ఎవరు ఇచ్చినారు అవి?
కాదు, నువ్వు పెళ్లి కొడుకోళ్ళ తరపున కదా, ఇవి పట్టుకో, ఇవి తీసుకొని ఇంటికి తీసుకొని పోయి మా తినిపో.
అవును, అయ్యో వచ్చినప్ప ఇదో అయ్యి తిరిగి తిరిగి నీళ్ళు తాగిపోప్పా, తిని నీళ్ళు తెప్పనైనా.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా, మేమైతే డ్యామ్ పెళ్లికి వచ్చినాము. ఈ పెద్ద ఈడే డ్యామ్ లో వెరీ ఫేమస్ చేపల పులుసు చేస్తా ఉంటాడు రంగప్పన్న, అండ్ చాలా బాగా చేస్తాడు. ఫ్రెండ్స్ మేము వచ్చి పెద్దగా మాకు క్యారెక్టర్ తక్కువ వచ్చింది వస్తామా అంటే ఏ పాపయ్య చేద్దామని వచ్చేసిండు, బాగా చేసినావు.
వచ్చినాడు, బాగా చేసినాడు, సంతోషం.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మిమ్మల్ని అందరూ నవ్వించడానికి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop YouTube channel subscribe చేసి.